రెడీ.
కొన్ని దశాబ్దాల కిందట దేశ రాజధాని నిర్భయ మీద జరిగినటువంటి అత్యాచారం, హత్యలతోటి దేశం అట్టుడికిపోయింది. ఆ నిర్భయ పేరుతో ప్రభుత్వాలు చట్టాలే చేసినాయి. అయినప్పటికీ కూడా భారతదేశ వ్యాప్తంగా రాష్ట్రాలలో ఇలాంటి దుర్మార్గమైనటువంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. నిర్భయ ఘటం ఘటన దేశవ్యాప్తంగా ఎంత సంచలనం రేపిందో, ఈ రోజున మనీషా వాల్మీకి మీద జరిగినటువంటి గుంపు అత్యాచారం కానీ, ఆమె నాలుకని కోయడం కానీ, ఆమె జీవన్మరణంతో హాస్పిటల్లో మరణించడం కానీ, మరణించిన తర్వాత ఆమె యొక్క శవాన్ని కూడా తల్లిదండ్రులకు అప్పచెప్పకుండా పోలీసులు మరి దాన్ని ఖననం చేసినటువంటి పద్ధతిగానే చూస్తుంటే, మరి ఈ దేశంలో చట్టాల ద్వారా ఈ యొక్క హత్యలు, అత్యాచారాలు, రక్షణ వ్యవస్థలన్నీ కూడా పనికిమాలిగా పోయినట్లుగా అనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అలాంటి ఘటనలు చూస్తేనే ఒక మనిషి మీద సామూహిక అత్యాచారం, నాలిక కొయ్యడం, గుడ్డి చప్పుడు కాకుండా ఖననం చేయటం, ఇవి చాలా హేయమైనటువంటి చర్యలు. చట్టాలున్నంత మాత్రాన ప్రజలకు ఉపయోగమేమీ లేనటువంటి పరిస్థితిలో ఈ పాలనా వ్యవస్థల్ని, ఈ రక్షణ వ్యవస్థల్ని సక్రమంగా పనిచేయించేటువంటి రాజకీయ వ్యవస్థ లేనప్పుడు ఈ చట్టాల వల్ల కూడా బాధితులకి ఉపయోగం లేదని చెప్పి చెప్తా ఉన్నాం. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు స్పందించేటువంటి చర్య బాధితులని మరింత బాధ కలిగించేటువంటి పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అందువల్ల ఉత్తరప్రదేశ్లో జరుగుతున్నటువంటి వరుస ఘటనలు కావచ్చు, దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి అత్యాచారాలు, హత్యలు కావచ్చు, లేకుంటే కుల దురహంకార ప్రేమోన్మాద ఉన్మాద దాడులు, హత్యలు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ దేశం ఏమైపోతుంది, ఈ దేశం ఎటువైపోతుంది అనేటువంటి చెప్పి ఆందోళన కలిగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా పాలకులు, ఏలికలు ఇలాంటి చర్యలు జరిగినప్పుడల్లా దోషుల్ని శిక్షించండి అనేటువంటి డిమాండ్ పరిష్కారం కాదు. దోషుల్ని ఎట్లాగో శిక్షించాల్సిందే, కానీ భవిష్యత్తుకు భద్రత ఏమిటి? భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత చాలా కీలకమైనదిగా ఉంటుంది. అలాంటి వ్యవస్థలని కట్టుదిట్టం చేయాలి. మరొకరు ఈ రకమైనటువంటి పని చేయనటువంటి పరిస్థితిలో ఒక పెద్ద ప్రచారం, ఆ రకమైనటువంటి వ్యవస్థను రూపొందించాలని చెప్పి ఈ కేంద్ర రాష్ట్ర పాలకులని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ప్రస్తుతం మనం దేశంలో జరుగుతున్న ఈ అరాచకాన్ని వ్యతిరేకిస్తూ యూటీఎఫ్ ఆధ్వర్యంలో ప్రతి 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 మండల స్థాయిలో కూడా మనం ఈ ధర్నాన్ని నిర్వహిస్తూ ఉన్నాము.
అరే సార్ బ్రో.
మరి ఎన్నోసార్లు ఈ ఘటనలు మనం తరచూ చూస్తూనే ఉన్నాం. ఏదో చోట ఏదో ఒక రాష్ట్రంలో ఎక్కడో మారుమూల ఇలా మహిళలపై అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. మరి ఓ పక్క నుంచి మహిళలు అభివృద్ధి చెందాలి, ఆడవాళ్ళని కాపాడాలి, ఆ బేటీ బచావో అని మరి మన ప్రభుత్వాలు ఎన్నో చెప్తున్నాయి. చెప్తున్నా సరే మరి రక్షణ ఎక్కడా లేదు. మరి ఆడపిల్ల ఈ రోజు చదువుకొని ఏదో ఒక ఉన్నత స్థాయికి వెళ్తుందని మనం సంతోషపడే టైంలో ప్రతి గడిగడికి కూడా, ప్రతి గంట గంటకి కూడా ఎక్కడో దిక్కున అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇలాంటి విషయాల్లో ప్రభుత్వాలు తగిన చర్య తీసుకోవటం లేదు. పైగా ఆ నేరస్తుల్ని రక్షించడానికి ఆ పై స్థాయి నుంచి కూడా ఎన్నో ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు పేపర్లో చూసినట్లయితే మరి ఆ నేరస్తులు అమాయకులు అని చెప్పేసి స్టేట్మెంట్ ఒకటి ఇచ్చారు. అదేవిధంగా మరి ఈ ఆడపిల్లలు మీరు జాగ్రత్తగా పెంచుకోండి, క్రమశిక్షణగా ఉంచండి, వాళ్ళు ఇలా ఉంచండి, అది వాళ్ళు చెప్పేదండి. అందరూ సంస్కారంగానే ఉన్నారు అంటే బయటకు రాకూడదు అనమాట. అంటే మళ్ళీ పూర్వకాలం స్థితికి వెళ్ళిపోవాలి ఆడవాళ్ళు. అంటే చదువుకోకూడదు, బయటకు రాకూడదు, ఇంట్లో కూర్చొని అంట్లు కడుక్కుంటూ వంట చేసుకుంటూ ఉండండి అని ఈ ప్రభుత్వ ఉద్దేశం అదే. ఇప్పుడు చూస్తుండగా మనకి అరాచకాలు ఎందుకు జరుగుతుందంటే మీరు బయటకు రాకండి, మేము చేస్తూ ఉంటాం. మరి బయటకు వెళ్ళినప్పుడు ఎక్కడో దిక్కుకి వెళ్ళాలి తప్పదు. అటువంటిప్పుడు ఆ మృగాలు ఎక్కడో దిక్కున కాపు కాసి ఇంకా వయసు నిమిత్తం లేకుండా ఎవరిని పడితే వాళ్ళని ఇలా రేప్ చేసుకుంటూ పోయి వాళ్ళని చంపేసి వాళ్ళని క్రూరంగా హింసించి ఈ రకంగా దారుణాలు చేయడం చాలా అమానుషం. ఇది ప్రతి ఒక్క వ్యక్తి కూడా మానవత్వం ప్రతి వ్యక్తి దీని గురించి పోరాటం చేయాలి, ప్రతి చోట చేయాలి. మరి ఎక్కువ అలాగే మనం ఎక్కువ మంది పోరాటం చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే రేపన్న రోజుని ఇటువంటి జరగకుండా కాపాడుకోవచ్చు. రేపు పొద్దున మన పిల్లలు అవ్వచ్చు, మన ఇంట్లో పిల్లలు అవ్వచ్చు. మరి అప్పుడు మన పరిస్థితి ఏంటి? ఎవరికి జరిగితే దారుణం వాళ్ళకి బాధ తెలుస్తుంది. వాళ్ళకి నాలుక కోసేసి అవయవాలన్నీ డ్యామేజ్ చేసేసి చంపేసి ఈ రకమైన బాధ అసలు స్త్రీమూర్తికి కలగడం చాలా దేశానికి ఒక అరిష్టమైంది. ఆ నాయకులు మరి ఏమైపోతారో చెప్పలేం. కాబట్టి వాళ్ళ మీద తగిన చర్య తీసుకోవాలి. గతంలో దిశ జరిగినప్పుడు మేము సంతోషించాం, తర్వాత నిర్భయ జరిగినప్పుడు వాళ్ళకి ఉరిశిక్ష వేశారు. కానీ మరి ఇప్పుడు కూడా అదే పరిస్థితుల్లో మనం శిక్ష వేయవలసిన అవసరం ఉంది. అలా చేసే వరకు కూడా మనం ఈ పోరాటం ఆగదు. మనందరం కూడా ధర్నాలో చేస్తాం, ఏం చేస్తాం, మొత్తం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వాన్ని ఒక ఊపు ఊపవలసిందే. దానికి మనందరం కూడా సహకారం అందించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.